Welcome to GS 85. నేను మీ సునీల్ చంద్ర. తొలుత వార్తలకు స్వాగతం. ఇక వార్తల్లోకి వెళ్తే మొన్న నిజామాబాద్లో కల్వకుంట్ల కవిత సీఎం అంటూ, నిన్న తెలంగాణ భవన్లో కేటీఆర్ సీఎం అంటూ బీఆర్ఎస్లో పార్టీలో రెండు వర్గాలుగా నినాదాలు జరిగాయి. అయితే ఈ రెండు వర్గాల మీద కేసీఆర్ మాత్రం మౌనంగా ఉన్నారు. రైతు భరోసా ఉత్సవాలు. కాంగ్రెస్ పార్టీ రైతు భరోసాను సరైన సమయంలో అందుబాటులోకి తీసుకురానప్పటికీ ఈ పండుగలోపు రైతుల ఖాతాలోకి జమ కానుంది. దీనికి సంబంధించి కొన్ని నిబంధనలు కొత్తగా రూపొందించారు సీఎం రేవంత్ రెడ్డి. ఏసీబీ పెట్టిన కేసును తప్పుడు కేసు అంటూ, లోటాపీస్ కేసు అంటూ కామెంట్ చేశారు మాజీ ముఖ్యమంత్రి తనయుడు, IT శాఖ మాజీ మంత్రి కేటీఆర్. అమెరికాలో ఉగ్రఘటన. జన సమూహం పైకి దూసుకెళ్లిన కారు, మారణాయుధాలతో డ్రైవర్ కాల్పులు. న్యూ ఇయర్ వేళ అమెరికాలో తీవ్ర విషాదం. 10 మంది మృతి, 30 మందికి తీవ్ర గాయాలు. మావోయిస్ట్ అగ్రనేత తారక్క లొంగుబాటు. మరో 10 మంది సైతం లొంగిపోయారు. మహారాష్ట్ర సీఎం సమక్షంలో సరెండర్. ఈ తారక్క మావోయిస్ట్ అగ్రనేతల్లో మల్లోజుల వేణుగోపాల్ యొక్క భార్య. ఇక గురుకులాల్లో చదివే విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు శుభవార్త. అదనపు కలెక్టర్లు గురుకులాల మీద బాధ్యతలు తీసుకోవాలంటూ ప్రభుత్వం నుంచి వచ్చిన ఉత్తర్వులు. అయితే ఇంతకుముందు గురుకులాలకు సంబంధించి వారి యొక్క ఆ సెక్రటరీలది, ప్రిన్సిపల్స్ది ఆధిపత్యం. అయితే ఈ క్రమంలో చాలా గురుకులాల్లో కూడా ఆ లోపాలు ఉన్నాయి. అయితే సెక్రటరీకి విన్నవించినా కూడా పరిష్కారాలు కాలేదు. కొన్ని పాఠశాలల్లో మాత్రము, కొన్ని గురుకుల హాస్టల్లో మాత్రము ప్రిన్సిపల్లే పిల్లలకి అన్యాయం చేశారు. ఇక రిజల్ట్ విషయానికి వస్తే గురుకులాల కంటే ప్రైవేట్ కాలేజీలు, స్కూల్స్లే విపరీతంగా రిజల్ట్ సాధిస్తున్నాయి. గురుకులాలు అంత బడ్జెట్ పెట్టి అంత ప్రభుత్వం సొమ్ము కేటాయించినప్పటికీ కూడా ప్రిన్సిపల్స్ వైఫల్యం వల్ల, సెక్రటరీల వైఫల్యం వల్ల చాలా వెల్ఫేర్స్లో, గురుకులాల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందని క్రమంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల పేరెంట్స్ మరియు విద్యార్థులు చాలా సంతోషాన్ని వ్యక్తం చేసే అవకాశం ఉంది. ముంబై దాడుల సూత్రధారి భారత్కు అప్పగించాలంటూ యుఎస్ కోర్టు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ మరి ఆ ఉగ్రవాది మన భారత్కి వచ్చి శిక్షను అనుభవించే ఆస్కారం ఉందా? వేచి చూడాల్సిన విషయం. ఇక మరో ముఖ్యమైన అంశం, సీఎంఆర్ కాలేజీ వద్ద విద్యార్థి యూనియన్ల ఆందోళన. బాత్రూంలో వీడియోలు తీశారంటూ విద్యార్థి యూనియన్లు ఆందోళన చేస్తున్నాయి. మరి కాలేజీ పిల్లల హాస్టల్స్లో ఇలాంటి విషయాలు, సంఘటనలు కనుక చోటు చేసుకున్నట్టయితే అలాంటి కాలేజీల మీద ప్రభుత్వాలు యాక్షన్ తీసుకొని సీజ్ చేయాల్సిన అవసరం ఉంది. అదే కనుక నిజమని రుజువైతే మాత్రం చాలా హాస్టల్లో ఈ విధంగా జరగడానికి ఆస్కారం ఉంది. సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకుంటే తప్ప ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి. 200 కట్టలేక దంపతులు సూసైడ్ చేసుకున్నారంటూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండలంలోని కమలాపూర్ గ్రామానికి సంబంధించిన సమాచారం. అయితే ఫైనాన్స్లో అమౌంట్ తీసుకున్న క్రమంలో మరి ఈ ఘటన చోటు చేసుకుందంటూ పేపర్లో వచ్చిన విషయాన్ని GS 85 మీ ముందు ఉంచుతుంది. పిల్లలు అనాథలుగా మారారంటూ గ్రామస్తులు పిల్లల పట్ల ప్రగాఢ సానుభూతితో ఉన్నారు. పుష్ప 2 సినిమా విషయానికి వస్తే హైదరాబాద్ సిపికి NHRC, National Human Rights Commission order జారీ చేసింది. పుష్ప సినిమాకు సంబంధించి సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన మీద నివేదిక ఇవ్వాలంటూ ఆర్డర్ చేసింది. GS 85 తొలుత వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి. నేను సునీల్ చంద్ర. Thank you. Have a nice day.